వాక్యం బాగా నేర్చుకుని సంఘాన్ని వదిలేసి సంఘానికి వ్యతిరేకులుగా మారిపోయి సంఘానికి వ్యతిరేకంగా వేరే చోట్ల సంఘాలు పెడుతున్నారు. ఆ సంఘాన్ని చెడగొట్టడానికి అక్కడక్కడే పెడుతున్నారు ఆరాధనలు, మళ్ళా కార్యక్రమాలు. ఇవి విపరీతమైపోయే రోజులు ఇవి. ఒక వంద మంది కలిసి ఉండలేకపోతున్నారు, వంద మంది వంద రకాల తగువులు ఆడుకుని వెళ్ళిపోతున్నారు. క్రమం లేని పరిస్థితి కనిపిస్తుంది. ముందు నుంచి ఆ సంఘం కొరకు, ఆ ఆత్మ కొరకు, ఆ దైవజనుడి పడ్డ కష్టం, అతను పడినటువంటి శ్రమ వృధా అయిపోతుంది. ఎందుకని బాగా నేర్చుకున్న తర్వాత జంప్ అయిపోతున్నారు. జంపు జిలానీలు వీళ్ళు ఎవరేళ్ళు? జంపు జిలానీలు. సంఘంలోంచి జంప్ అయిపోయి వేరే సంఘాలు కట్టుకునేటువంటి జంపు జిలానీలు. వాళ్ళకి అవసరం ఉన్నంతసేపు మన కాళ్ళు పట్టుకు తిరుగుతారు, మన చుట్టూ తిరుగుతారు. అవసరం తిరగగానే కరివేపాకును పక్కన పాడేసినట్టు పక్కన పాడేసి పోతారు. అలాంటి జంపు జిలాని దొంగలను నమ్మకండి. దేవుని బిడ్డలారా ఆలోచించండి. నిజమైన స్వచ్ఛమైన వాక్యం, స్వచ్ఛమైన ఆరాధన, ఆత్మతో సత్యముతో ఆరాధించే ఆరాధ ఆరాధన జరుగుతుంది ఇక్కడ. అంచేత క్రమం కలిగి ఉండాలి, మర్యాద కలిగి ఉండాలి, గౌరవం కలిగి ఉండాలి. నీట్గా సంఘానికి, సహవాసానికి సకాలంగా వచ్చేవారు గాను సహకరించేవారు గాను ఉండాలి సంఘం. దేవుని పిల్లలారా, ఎందుకని పరలోకం వెళ్ళాలనుకుంటే పాటించాలి. పరలోకం వెళ్ళాల్సిన అవసరం లేదనుకునే వాళ్ళు ఏమీ పాటించాల్సిన అవసరం లేదు. ఎక్కడికి వెళ్ళాలనుకుంటేని పరలోకం వెళ్ళాలనుకుంటే ఇవన్నీ పాటించాలి. పరలోకం వెళ్ళక్కర్లేదండి, మా ఇష్టానుసారంగా బతికేస్తాము, నరకానికి వెళ్ళిపోతామంటే ఎవరు ఏమీ పాటించవలసిన అవసరం లేదు. కనుక అడుగు భాగానికి తగలకుండా శిఖరానికి చేరుకోవడం ఎలా?